హలో నమస్తే అండి. ఈరోజు చల్ల మిరపకాయలు, మా తెలంగాణ స్టైల్ అయితే చల్ల మిరపకాయలు అంటారు. కొన్ని కొన్ని ఏరియాలో ఒక్కొక్క తీరు పిలుస్తారు. చల్ల మిరపకాయలు ఎలా తయారు చేయాలో చూపెడతా. దీనికి కావాల్సిన పదార్థాలు: నిమ్మకాయ, నిమ్మకాయ, పసుపు, ఉప్పు. నిమ్మకాయ ఒకసారి పోయిన అంటే త్రీ ఫోర్ ఇయర్స్ కింద నేను నిమ్మకాయ లేకుండా డైరెక్ట్గా ఉప్పు పసుపు ఇవి వేసి ఎండబెట్టిన. అంటే వేయించినప్పుడు మాకు ఎందుకో ఒకటి రెండు తినగానే డైజెషన్ కాలే, బాగా గ్యాస్ పట్టినట్టు అనిపించింది. అందుకే ఇప్పుడు నిమ్మకాయ వాడుతున్నా. నిమ్మకాయ చాలామంది వాడుతుర్రు. నిమ్మకాయ ఏంటంటే నిమ్మకాయలో పట్టిందనుకో, పులుపు పట్టిందనుకో మనకు మంచిగా డైజెషన్ అయిద్దని ఈ నిమ్మకాయ కూడా. చూడండి, మజ్జిగ మజ్జిగ లీటరు అంటే లీటర్ పెరిగే లేదు, ఇది అర లీటర్ పెరిగే. ఇది కూడా అర కేజీ మిరకాయలే తీసుకున్నా, కానీ కేజీ మిరకాయలు తీసుకోవాలి కానీ నేను తెచ్చుకోలేదు, అర కేజీ. మజ్జిగ వరకు
డాడీ హాయ్ చెప్పు.
నమస్తే అందరికీ.
ఇంతవరకు చూడండి. దీంట్లో ఫస్ట్ వీటిని ఘాట్లు పెట్టి శుభ్రంగా కడుక్కొని ఇలా ఘాట్లు పెట్టుకోవాలి, పినిస్ కానీ సూది కానీ.
ఈ విధంగా ఈ విధంగా ఒక పిన్ని తీసుకోవాలి. నీళ్ళు పెట్టి మనం ఇట్లా నీళ్ళు మనం ఘాటు పెట్టుకోవాలి. ఘాటు అంటే చివరి వరకు కాదు,
అదేంటి అంటే ఎందుకో కూడా చెప్పండి.
ఎందుకంటే లోపల ఉన్నటువంటి
అయ్యో తెంపబాకు, ఓన్లీ ఘాటే.
ఘాటేలే,
ఘాటు పెట్టిన
మామూలు అంత కూడా వద్దు, ఇట్లా లైట్ ఘాటు పెట్టు. అంత అంత ఎడలు పెట్టకు, అంత ఎడలు పెట్టినవేంటంటే
జస్ట్ సన్నగా. ఓకే ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ చూపి. అది అక్కడ పెట్టేసి
చూడండి, ఎక్కువ వెడల్పు అవసరం లేదు, ఘాటు లాగా ఇట్లా పెట్టుకుంటూ పోవాలి అంతే. ఘాటు ఓన్లీ, దాన్ని మనం తెంపొద్దు, చీల్చొద్దు, ఓన్లీ ఇలా ఘాటు.
చీల్చకూడదు.
అంటే
ఇది కూడా ఇది కూడా ఇరగొద్దు, ఇక్కడ దాకా కూడా అవసరం లేదు.
చాలు చాలు మా
ఇక్కడ మధ్యలో వరకు ఇలా పెట్టి అన్ని కలిపి ఒకేసారి వేయచ్చు.
నీళ్ళు
దీంట్లో
అన్నీ చాకు.
ఉప్పు, నేను ఉప్పు కద్దే అన్నాగా కొలత ఉండాలి దీనికి. ఉప్పు చూడండి, ఒక చిన్న అరకప్పు అంత ఉంటుంది
ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ ఉంటుంది.
ఉప్పు. కొంచెం పసుపు వేయాలి మజ్జిగలో,
దీనికి
పసుపు వేయాలి. నిమ్మకాయ, నిమ్మకాయ కూడా
రసం
పిండాల
రసం గింజలు తీసేసి పిండు.
స్పూన్తో కలుపు మమ్మీ, ఆ స్పూన్ది బయట
తర్వాత తర్వాత ఫైనల్ అన్నీ వేసి కలుపుతా.
నువ్వు పెట్టు చూపించు.
నిమ్మకాయ కూడా నిమ్మకాయ కూడా వేసుకోవాలి. అంత నిమ్మకాయ వేసుకోవడం వల్ల మనకి మంచి డైజెషన్ అవుతుంది.
ఇలా అన్నిటికీ ఘాటు పెట్టుకోవాలి. తర్వాత ఫైనల్ చూడండి, ఇగో ఈ మిరపకాయలు, ఉప్పు, పసుపు, నిమ్మకాయ అన్నీ ఉన్నాయి కదా ఇందులో.
నిమ్మకాయ
ఇవి మంచిగా రెండు రోజుల వరకు ఇందులో మగ్గాలి బాగా. ఇవి మజ్జిగ పీల్చుకోవాలి.
పీల్చుకోవాలి.
ఈ మజ్జిగ, నిమ్మకాయ, ఉప్పు, పసుపు అన్నీ పీల్చుకోవాలి. పీల్చుకున్నాక ఇంకా మనం రేపు కానీ రేపు ఎండబెట్టుకోవచ్చు, లేదా ఎల్లుండి ఎండబెట్టుకోవచ్చు. తర్వాత రేపు చూద్దాం. తెల్లారి ఇలా మనం మళ్ళీ ఒకసారి ఇలా ఇలా కలుపుకోవాలి. ఇది రేపు ఎండ వేయాలి. ఇప్పుడు ఇది రెండో రోజు కదా, రాత్రి వేసినాం.
ఏంటి మా ఏం చేస్తున్నావు? ఒకటే పని చేస్తున్నావు.
తల తలమిరకాయలు తలమిరకాయలు ఉంటాయిగా తెలుసా?
తెలుసు
ఈ మంచిగా పప్పుచారులో కానీ పెరుగన్నంలో కానీ.
తెలుసు తెలుసు, మా ఫ్రెండ్ తెస్తుంది శ్రీలేఖ.
అవునా అవునా మన మమ్మీ చేస్తుందా? నిజం?
నిజం, పప్పు చేసినప్పుడల్లా తెస్తుంది అప్పుడప్పుడు.
పప్పులో కానీ పెరుగన్నంలో కానీ అసలు సూపర్ ఉంటాయి తెలుసా ఇవి.
తెలుసు,
ఈ మజ్జిగలో నానబెట్టుకొని మజ్జిగ కొంచెం నిమ్మకాయ ఉప్పు వేసుకొని నానబెట్టుకొని
ఎండబెట్టుకోవాలా.
ఇలా ఎండబెట్టి ఖరాబ్ అంటే అవి మన మజ్జిగ ఎక్కువైనాయి,
ఇవి ఇవి ఖరాబ్ అయిపోయినాయి గింజలు.
మెంతలన్నీ ఎక్కువ మీరు ఎక్కువ జీల్చిరగా ఖరాబ్ అయిపోయినాయి. ఇలా మంచి టేస్ట్ పెరుగన్నంలో కానీ, పెరుగన్నంలో మనం సాల్ట్ వేసుకోకుండా ఇవి రెండు పెట్టుకొని వేయించుకొని రెండు పెట్టుకొని ఇవి పప్పుచారులో చాలా టేస్ట్ ఉంటాయి.
పచ్చిమిరపకాయలతో పచ్చడి కూడా చేస్తారా ఆవకాయలాగా?
అవునా?
అవునంట. నేను అదే భయపడ్డా, పచ్చిమిరపకాయతో పచ్చడి ఏందిరా స్వామి అని.
ఉన్నాయి ఉన్నాయి ఉంటాయి ఇవి. మొన్న డాడీ స్వీట్ కార్న్ తీసుకొచ్చిందిగా, స్వీట్ కార్న్
చీమలు పట్టినట్టున్నాయిగా.
తినలేదుగా. ఇవి ఎండపోసి రెండు రోజులు తర్వాత ఒక రోజు కుక్కర్లో వేసి ఉడికిద్దాము అని ఇవి ఇలా ఏది వేస్ట్ చేసుకోవద్దు. వేస్ట్ అయితే ఇంకంతే, ఏదైనా మనకి ఏదో ఒక ఉపయోగం మనకు వస్తూనే ఉంటుంది ఎండబెడితే.
డబ్బులు ఎవరికి ఊరికే రావు.
స్వీట్ కార్ను ఈ మంచిగా రేపు కడుక్కొని శుభ్రంగా కుక్కర్లో వేసి ఉడికిస్తే బాగుంటాయి, తినొచ్చు.
మీరు కూడా ఇలానే చేసుకుంటారండి సమ్మర్ వస్తే. సమ్మర్ వస్తే ఏమేమి వడ వడియాలు పెట్టుకుంటారో
వడియాలు మేము కూడా పెట్టాలి. I వాజ్ వెయిటింగ్ వడియాలు తినడానికి.
ఎప్పుడు పెడదాం వడియాలు పెట్టాలి ఈసారి సమ్మర్లో, ఎందుకంటే ఇక్కడ ఎండలు ఉన్నాయి, ప్లస్ ఇది పైన పావురాలు ఉన్నాయి, పెట్టేది కావట్లే పావురం.
ఈ ఎండలు కూడా బాగున్నాయి, పెట్టాలి. అవును, మన దగ్గరికి రావు పావురాలు, అక్కడ ఆ టవర్స్ దగ్గర ఉన్నాయి.
లేదు, మొన్న డాడీ మిరపకాయలు ఎండపోస్తే పావురాలన్నీ వచ్చి నొక్కుతున్నాయంట, వద్దంటుండు, కిందనే పోసుకోమంటుండు డాడీ ఏదైనా. ఇంకా మనకి ఇక్కడ ఓపెన్ ప్లేస్ ఉంది కాబట్టి మనం ఇక్కడ వడియాలు పెడదాం. రే ఎప్పుడు మీకు ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు పెడదాం, సరేనా?
మ్మ్.
మీరు కూడా ఇలానే చేసుకుంటారండి సమ్మర్ వస్తే. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మనం సమ్మర్లో ఏదో ఒకటి వడియాలు కానీ ఇలా చల్లమిరకాయలు కానీ ఏదో ఒకటి ఎండబెట్టుకోవాలండి. ఎందుకంటే మనకి ఇవన్నీ మనకి మంచిగా ఇవి చల్లమిరకాయలు కూడా సూపర్ ఉంటాయండి. నిమ్మకాయ వేసుకొని ఉప్పు వేసుకొని మజ్జిగ వేసుకుంటే
పులుపు ఉప్పు.
ఉప్పు అన్నీ పడతాయి కదా, చాలా బాగుంటాయి. సమ్మర్ వచ్చిందంటే మనకి కొంచెం బిజీగానే ఉండాలి ఎవరైనా ఆడవాళ్ళు. ఇవన్నీ స్టోర్ చేసుకోవాలి. కారం, పసుపు, పసుపు కూడా, కారం పసుపు అన్నీ మేము స్టోర్ చేసుకుంటాం, సమ్మర్లో పట్టించుకుంటాం మేము అన్నీ. మీరు కూడా అలానే చేస్తారు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి.
సరే మమ్మీ, నేను మరి కాలేజ్కి వెళ్తా, బాయ్.
Bye bye. ఇది మూడో రోజు అండి. ఇంకా ఈ రోజుకి ఇది గలగల ఎండినాయి మిరకాయలు. ఈ మంచిగా కేజీ పెరుగుకి కేజీ నీళ్ళు పోస్తే మూడు కేజీల పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అందులో ఒక నిమ్మకాయ వేసుకోవాలి. చిన్న ఒక అరకప్పు అంతా ఉప్పు వేసుకోవాలి, సాల్ట్ వేసుకోవాలి. ఇవి సంవత్సర కాలం స్టోర్ చేసుకోవచ్చు. పప్పులో కానీ మజ్జిగలో కానీ బాగుంటుంది. చూడండి, ఇట్లా గల్లగల్ల అనేటట్టు మనం ఎండబెట్టుకోవాలి. మూడు రోజులకి అయిపోతాయి మజ్జిగ. చూడండి ఎంత బాగున్నాయో. ఇవి స్టోర్ చేసుకోవాలి ఇవి.